హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీకోసం అందిస్తున్న స్పెషల్ item, so 3 piece sets లో బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ అండి. సో ఆ ప్రైస్ చూస్తే, ఆ డిజైన్స్ చూస్తే మాత్రం ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. అలాంటి స్పెషల్ ఐటమ్ ఈ రోజు మీకు వీడియోలో ఉండబోతుంది. సో అసలు మిస్ చేసుకోవద్దు. అంతేకాకుండా ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉందంట. మన వాళ్ళు ఏం స్పెషల్ ఐటమ్ అంటే ఏమి చెప్పట్లేదు, వీడియోలోనే చూపిస్తారంట, వీడియోలోనే ఆ స్పెషల్ ప్రైస్ చెప్తారంట. సో ఆ ఐటమ్ కూడా చూసేద్దాము. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store, గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. కంప్లీట్ గా హోల్సేల్ షాప్. సో దయచేసి రిటైల్ వాళ్ళు రావద్దు. సో అలాగే ఎవరికైనా 1-2 సెట్లు కావాలంటే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి, షాప్ విజిట్ చేయొద్దు. 1-2 సెట్ల కోసం కొంచెం మినిమం బిల్ అలాంటి ఏమీ లేదు, కాకపోతే ఒక 2-3 సెట్స్ కోసం విజిట్ చేయండి. ఒక సెట్ కోసం వచ్చి ఇక్కడ 10-20 సెట్స్ ఓపెన్ చేసేస్తుంటే చాలా బాధగా ఉంటుంది, ఫోల్డింగ్స్ రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం. సో చూడండి, ఇక్కడ మీకు అన్ని కూడా లో రేంజ్ నుంచి హై రేంజ్ దాకా అన్ని ఉంటాయి. సో చూడండి, ఎక్సెల్ లో ఎన్ని కొన్ని వందల రకాల డిజైన్స్ ఎక్సెల్ లో, అట్లాగే 100, 105, 110, 80, 85, 90. చూడండి, ఫుల్ స్టాక్, ఫుల్ వెరైటీస్. ఒక షాపులో కొన్ని వందల డిజైన్స్ దొరుకుతాయి మీకు. సో లో రేంజ్ నుంచి హై రేంజ్ దాకా ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో వీడియో లేదా సర్ప్రైజింగ్ స్పెషల్ ఐటమ్ అంటున్నారు, అసలు చూపించమంటే వీడియో స్టార్టింగ్ లోనే చూపిస్తామంటున్నారు. 3 పీస్ సెట్స్ కొత్త ఐటమ్ వచ్చింది, అది చూసే లోపల ఏం సాములు, ఏం స్పెషల్స్ వచ్చినాయి అంటున్నారు?
Full daily wear special, daily wear మళ్ళా రఫ్ అండ్ రఫ్ వాడుకోవచ్చు.
Daily wear special. అబ్బో, రఫ్ అండ్ రఫ్ వాడుకోవచ్చు.
రఫ్ అండ్ రఫ్. మళ్ళీ మీకు ఇచ్చేది కూడా XXL, పక్కా XXL వచ్చింది.
పక్కా XXL. So ఏదో డైలీ వేర్ అంటున్నావు, స్పెషల్ అంటున్నావు, చూపే బాబు.
ఈసారి branded with XXL perfect size.
ఈ కంపెనీ మనం గత 5 సంవత్సరాల నుంచి అమ్ముతూనే ఉన్నాం.
5 సంవత్సరాల నుంచి అమ్ముతున్నాం కూడా.
పక్క పర్ఫెక్ట్ సైజ్ వచ్చింది.
పర్ఫెక్ట్ సైజు XXL కూడా సూపర్ కరెక్ట్ సైజ్ వస్తుంది.
XXL బాగుండిద్ది. ఈసారి మా కోసం, మా సబ్స్క్రైబర్ల కోసం ఇచ్చే ప్రైస్ చెప్పు.
ఇచ్చే ప్రైస్ చెప్పేసి నువ్వే చెప్పేసి, నేను చెప్పేసానా?
నువ్వు చెప్పు. చెప్పు.
135
నువ్వు ఉంచుకో, 135 ఆడు ఉంచుకుంటానులే కానీ ఇంక వేరే ఐటమ్ ఏదైనా ఉంటే చూద్దాంలే, ఉంచుకో.
వద్దా? 135 కూడా వద్దా?
ప్రైస్ బ్రేకింగ్ అని 135 అంటే 135 రెగ్యులర్ అమ్ముతూ అట్లా కాదు, ప్రైస్ బ్రేకింగ్ అంటున్నావు కదా.
సరే, రెగ్యులర్ అమ్మాం కదా, ప్రైస్ బ్రేకింగ్ కావాలా?
ప్రైస్ బ్రేకింగ్ 130 వద్దులే, మనం వేరే 3 పీస్ సెట్లు చూద్దాం, ఈ సెట్ అయ్యేటట్లేదులే.
130, 130. ఏ సరే సరే, ఓకే ఓకే.
కానీ
ఇంకా అంటే ప్రైస్ అది కాక లో ప్రైస్లో మీరు ఇంత
స్పెషల్ ఉండాలా మాకు. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు? తిరుపతి, ఒంగోలు, కర్ణాటక, ఒరిస్సా, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు?
సరే
అంత మంది అంత దూరం నుంచి రావాలంటే
125 ఇస్తే ఎలా ఉంటుంది? 125, 125 రూపాయలు
125 రూపాయలు, XXL full work, పక్క perfect size, 125.
full work ఇస్తా, perfect size ఇస్తా, 125.
ఆ ప్రైస్ కూడా నువ్వే ఉంచుకో, మాకు అవసరం లేదులే.
ఇంకా ఈ లో ప్రైస్లో అంతకన్నా బ్రాండెడ్ ఇచ్చి క్వాలిటీ ఇచ్చి
కానీ నైట్ డ్రెస్సులు చూద్దాంపా. మాకెందుకయ్యా, ఎందుకు అవన్నీ? మాకు బెస్ట్ ప్రైస్ కావాలి, మార్కెట్ లో ఎక్కడా దొరకని ప్రైస్ కావాలి. ఈ ప్రైస్ కూడా దొరకదు, 125 కూడా దొరకదు.
దొరకదు, అదే అంటున్నా నేను, అదే అంటున్నా.
ఓకే, నేను ఒప్పుకుంటా. అయినా కానీ మీ స్పెషల్ Surat Bombay discount స్పెషల్ కనపడాలి, ఆ ప్రైస్ కనపడాలి. అది
Surat Bombay కనపడాలా, ప్రైస్ Surat Bombay తగ్గట్టు కనపడాలా,
price ప్రైస్ వినపడాలా, క్వాలిటీ కనపడాలా, ప్రైస్ మాకు వినపడాలా. ఆ ప్రైస్ ఏమైనా ఉంటే చెప్పు, లేదంటే ఆ 3 పీస్ సెట్ ఓపెన్
వినపడాలి. ఓకే, ఇంక ఇదే లాస్ట్ ప్రైస్, బ్రేకింగ్ మామూలుగా ఉండదు.
చెప్పు.
119, 119 రూపాయలు, ఇంతకన్నా లేదు అసలు.
119. ఊరక ఏదో వీడియోలో చెప్పామని కాదు, పక్కా ఉండాలా.
పక్కా డబుల్ XL ఇస్తాను, పక్కా స్క్రీన్ షాట్ తీసుకురండి.
119 పక్కా పర్ఫెక్ట్. 119.
119 ఓన్లీ.
ఇది ఒకటే డిజైన్ ఉన్నట్టుంది, అందుకే ఇక్కడ ఒకటేగా ఇచ్చేద్దాం అనుకుంటున్నాడు.
దగ్గర దగ్గర 20 to 25 designs ఉన్నాయి.
ఏదో ఒక 4 డిజైన్లు చూపి శాంపిల్ మాకు.
ఇది ఒకటి 119.
ఇదేంది కలర్స్ ఇవి?
కలర్స్ 4 కలర్స్ అంతే.
ఇట్లా వస్తాయి, ఇట్లా సెట్ సెట్గా తీసుకోవాలి అంతేగా. జస్ట్ ఒక డిజైను.
ఇంకోటి పాప్కార్న్ ఫుల్ స్టోన్ వస్తుంది.
ఇది ఫుల్ స్టోన్ ఉంది,
ఫ్రంట్ ఒకటే కాదు, బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది.
ఫ్రంట్ బ్యాక్ ఇది రేటు పెరిగిద్దా?
రేటు పెరగదు, ఈ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా.
ఇదెంత? ఇది కూడా 119?
బ్రేకింగ్ అవ్వాలి కాబట్టి 119 full stone with screen shot కాదు, ఇది కూడా తీసుకురండి.
ఇది కూడా 119. screen షాట్లు తీసుకోండి జాగ్రత్తగా. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి.
డబుల్ ఎక్స్ఎల్ అని, డబుల్ ఎక్స్ఎల్ అంటే డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది, కరెక్ట్గా పర్ఫెక్ట్ ఉంటుంది.
సైజ్ పర్ఫెక్ట్, సైజ్ మాత్రం పర్ఫెక్ట్ ఉంటుంది దాంట్లో మాత్రం.
దీంట్లో కలర్ చార్ట్ చూద్దాం.
Colour chart
Navy blue, maroon, black, bottle green.
ఫాస్ట్గా చూపించాలి, ఇంతంత లాగ్ అయితే మా వల్ల కాదు. ఓ మాకు ఇంట్లో అక్క చెల్లికి ఏం పని లేదు అనుకున్నా మీ వీడియోలో అంతే గంటల గంటలు చూడటానికి.
ఇదైతే పాప్కార్న్ లోనే హెవీ. ఇది
ఓ బార్డర్ కూడా వర్క్ వచ్చింది ఇది.
బార్డర్ వర్క్ వస్తుంది.
ఇప్పుడు ఇవన్నీ ఒకటే ప్రైస్ అంటావు,
ఒకటే ప్రైస్, ఏదైనా పట్టుకోండి, ఏదైనా ఒకటే ప్రైస్.
ఈజీగా 250 అమ్మేసుకోవచ్చుగా, మంచిగా ఉంది ఐటమ్ ఇది. సో కలర్స్
దీంట్లో కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంటుంది.
వా మంచి కలర్స్ ఉంది.
Maroon, baby pink, sky blue.
ఎక్కడుంది ఈ షాప్? ఎంతకి కొత్తగా కస్టమర్లు చాలా మంది చూస్తున్నారు కొత్తగా.
చూడాలంటే మన షాప్ పేరు Surat and Bombay discount store, గుంటూరులో ఉంటుంది.
ఓకే, పక్కన
వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్, 101 నుంచి 104 దాకా మన షాప్లే.
క్లారిటీగా చెప్పు, మన store city market, Vasavi complex కాదు, వాసవి కాంప్లెక్స్ పక్కన city market, Gate 1, gate 1లో నుంచి రావాలి.
City market, city market.
సో 103, 104 షాప్ నెంబరు. అడ్రస్ ఇంకా కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఐటమ్ ఏదో చూపిస్తున్నాడు, చూపించా తొందరగా చూపించు.
ఇదైతే ఫుల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది విత్ థ్రెడ్ వర్క్. ఇది పర్ఫెక్ట్ డబుల్ ఎక్స్ఎల్ కాదు, ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చింది ఇది.
పర్ఫెక్ట్ డబల్ ఎక్స్ఎల్, triple XL size వచ్చింది కానీ డబుల్ ఎక్స్ఎల్ అనే చెప్తాం, మళ్ళీ గొడవలు అయిపోతాయి.
ఇదిగో సైడ్ బార్డర్ వర్క్ వచ్చింది. ఓకే, డబుల్ ఎక్స్ఎల్ అనే చెప్తా,
సో వీటిలో అన్ని డబుల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నావు.
ఎక్స్ఎల్ కూడా చూపిస్తా, సన్న ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి, ఎక్స్ఎల్ కూడా చూపిస్తా.
మా ఇంటి దగ్గర కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు ఎక్స్ఎల్ లేవా? ఎక్స్ఎల్ కూడా, ఎక్స్ఎల్ కూడా అదే రేట్ ఇస్తావుగా?
సేమ్ ఎక్స్ఎల్ కూడా అదే రేటు 119.
ఓకే, ఎక్స్ఎల్ అయినా డబుల్ ఎక్స్ఎల్ అయినా ఈరోజు స్పెషల్ రేటు.
ఇదైతే ఓపెన్ చేస్తేనే
ఇది నిజంగా హాట్ కేక్ లాగా ఉంది, హార్ట్ సింబల్ వచ్చింది, hot cake లాగా.
హాట్ కేక్ లా, heart symbols, heart cakes.
Wow, ఇవన్నీ హెవీ పాప్కార్న్ మీద మళ్ళీ సెల్ఫ్ ఎంబోజింగ్ వర్క్, colours combinations కూడా సూపర్ ఉంది.
Colour chart కూడా బాగుంటుంది. ఇది కూడా అంతే, గ్రీన్, ఆనియన్ పింక్, ice blue, ఇది కూడా అంతే 119.
ఈజీగా మీరు ఇంటి దగ్గర 250, 250 అంటే ఈజీగా సేల్ చేసుకోవచ్చు. అయితే కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసిన వాళ్ళైనా, ఆల్రెడీ చేస్తూ మధ్యలో ఉన్న ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా మీ స్టాక్లో మెయింటైన్ చేయండి. ఈ ప్రైస్ మాత్రం నెవర్ ఆఫ్టర్ నెవర్ బిఫోర్. మనోడు చెప్పినట్టుగా ఇది మామూలు బ్రేకింగ్ కాదు, లో రేంజ్ లో కూడా ప్రైస్ బ్రేక్ చేసాం ఈసారి. సో ఇంకా ఉన్నాయి డిజైన్స్.
అన్న ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇంకొక డిజైన్ చెప్పు.
అందరు ఇప్పుడు ట్రెండ్ అవుతుంది, ఇంకా అందరిది సంగతి తెలిసిందేగా. బటర్ఫ్లై ఎక్సెల్ అడిగారుగా, XL స్పెషల్, XL XL butterfly.
బటర్ఫ్లై స్పెషల్ ఉంది. ఓహో, ఎక్సెల్ లో చూపిస్తున్నా. ఇందాక ఎక్సెల్ ఉన్నాయి అన్నాం కదా.
ఇది మళ్ళీ ప్రింట్ అనుకున్నారు, ప్యూర్ థ్రెడ్ వర్క్ ఇది, ప్యూర్ థ్రెడ్ వర్క్.
ఓకే, వీవింగ్ అర్థమవుతుంది, థ్రెడ్ వర్క్. ఇంకా ఇంకా కొంచెం ఫాస్ట్ గా చూపించండి కలర్స్.
దీనిలో కలర్ చార్ట్ పిస్తా గ్రీన్, అసలు చెప్పడానికి కూడా రావట్లేదు ఇంగ్లీష్ కలర్స్.
ఓకే ఓకే ఓకే, ఇంకో కలర్ ఏదైనా ఉంటే చూపించండి, ఇంకో డిజైన్.
పాప్కార్న్ కాకుండా హెవీ రేయాన్ మీద ఇస్తా, హెవీ రేయాను
వావ్, ఓ ఇది మనం 260లో చూపించినంత హెవీగా ఉంది వర్క్ ఇది.
హెవీగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఒకటే వర్క్ కాదు, హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వర్క్ వస్తుంది.
వా సూపర్ సూపర్. ఈ ప్రైస్ కి మాత్రం సూపర్ అండి. 119.
ఎక్సెల్ స్పెషల్ కలర్స్ కూడా బాగుంటుంది.
తొందరగా వచ్చేసేయండి.
మెరూను, ఇంకా కాకి Colour, brown.
సూపర్. ఈసారి యాక్చువల్గా మన 3 పీస్ సెట్స్ జబర్దస్త్ ఉంది ఐటమ్. అది షేర్ చేద్దాం అనుకుంటే ఇక్కడే కడుపు నిండిపోయేటట్టుంది, అలా ఉంది ఐటమ్. సో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
మరి చూపించాలంటే ఒక వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి చాలా చాలా అంటే చాలా చాలా అంటే చాలా.
ఓకే ఓకే, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, మాకు అర్థమవుతుంది. వీటిలో అన్నీ చూడాలనుకుంటే మీరు తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఇవే కాకుండా ఇంకా మన దగ్గర 2 piece sets, 3 piece sets, night dresses, jeans, jeggings, palazzos. కింద సెక్షన్కి వెళ్తే మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. కింద సెక్షన్కి వెళ్తే కింద సెక్షన్లో daily wear saris, fancy wear saris, పట్టు శారీస్, ధర్మవరం, కలకత్తా, బెనారస్, ప్యూర్ ధర్మవరంలో పట్టు చీరలు, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం మన దగ్గర ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గర పరిగెత్తి టైం వేస్ట్ మాత్రం చేసుకోవద్దు, మనీ అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. ఓకేనా? Surat Bombay డిస్కౌంట్ స్టోర్కి వచ్చేయండి. ఇప్పుడు మీకు చెప్పే కదా 3 పీస్ సెట్స్ స్పెషల్ ఐటమ్ ఉందని. ఆ ఐటమ్ ఏంటంటే అంటున్నాం కదా, మార్కెట్ ప్రైస్ 600 650 ఉండాలా హోల్సేల్లో.
మార్కెట్ ప్రైస్ హోల్సేల్లో
మన దగ్గర మాత్రం 450 500 అలాంటి ఐటమ్ ఏమైనా ఉందా?
ఒక్క సెకండ్ ఇప్పుడు ఇట్లా వెళ్ళి అలా వచ్చేస్తా.
ఓకే, ఆరామ్సే ఆవు, నిదానంగా రా, మాకు మంచి ఐటమ్ తీసుకురా. ఈసారి మన స్టోర్ నుంచి ఐటమ్ తీసుకెళ్తే అక్కా చెల్లెళ్ళు ఫుల్ హ్యాపీ అయిపోవాలి. ఐటమ్ ఎలా ఉండాలంటే చూస్తే పరిగెత్తుకుంటూ రావాలా, ఈ ఐటమ్ ఎక్కడ అయిపోయిద్దా అని కంగారు పడుతూ రావాలా. అలాంటి ఐటమ్ మేము చెప్తూనే ఉన్నాం, ఇంకా ఐటమ్ మాత్రం రాలేదు. అంతసేపు వీడియోలు చూసే ఓపిక మాకు లేదయ్యా. కస్టమర్లు ఎలా ఉన్నారు ఈ రోజుల్లో?
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా ఉన్నారు. నువ్వు స్లోగా ఉంటే ఎట్లా?
బ్లూ కలర్
మనం పరిగెట్టాలి, వాళ్ళకన్నా ముందు మనం పరిగెట్టాలి.
ఇది పరిగెత్తుకుంటారు రావడం కాదు, ఆటోలు ఉంటే ఆటోలు, బస్సు అంటే బస్సు, పరిగెత్తుకుంటే అట్లా రావాలా.
ప్రశాంతంగా రావాలంట. అట్లా అట్లా వస్తేనే దొరికిద్ది అంటావు.
ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తే వాళ్ళే చెప్పేస్తారు నిజమే అన్నా అని.
ఓకే, ఓ కానీ కళ్ళకు ఏం కొడుతుంది ఆ గ్లేజింగ్, మస్తుంది.
ఇది స్పెషల్ ప్యూర్ వర్టికన్, ఇది ప్యూర్ వర్టికన్ విత్ డిజిటల్ ప్రింట్.
ప్యూర్ వర్టికన్ ఇటేసి ఇక్కడే ప్యూర్ వర్టికన్ బాగుంది.
ఇంక దీని ప్రింట్ పోయేది ఏమి ఉండదు.
వర్క్ కూడా ఇలా వస్తుంది.
టాప్ మాత్రం అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్లో ఉంది.
నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
సరే ఓకే, టాప్ అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్లో ఉంది. దీనికి ప్యాంట్ ఉందా?
ప్యాంట్ కూడా ఉంది, అది కూడా ప్యూర్ వర్కినే, pure వర్టికన్.
అబ్బో, అది కూడా pure vertical. Okay, dupatta స్పెషల్ ఉండాలి.
pant size అంటే స్పెషల్ ఉంటుంది.
దుప్పట్టా
షిఫాన్ కాదు ఈసారి, dye and dye full sequence work. ఇది డై అండ్ డై ఓపెన్ చేస్తేనే అయిపోతుంది,
అబ్బా చంపేశారు దుప్పట్టా. చాలా పెద్దగా ఉంది దుప్పట్టా, చాలా స్పెషల్ ఉంది దుప్పట్టా.
పెద్దగా వస్తుంది,
అసలు ముందు వర్క్ చాలా హైలైట్ ఉంది, టాప్ వర్క్ చాలా హైలైట్ ఉంది.
హైలైట్ ఉంటుంది. ప్రింట్ ఏందన్నా ఫ్రంట్ సైడ్ అయినా బ్యాక్ సైడ్ లేదా అని కూడా డౌట్ కూడా రావచ్చు.
బ్యాక్ సైడ్ వస్తుందిలే, వర్టికల్ అంటే టూ సైడ్ వస్తుంది.
పక్కా వచ్చింది, పక్కా వచ్చింది ఫ్రంట్ అండ్ బ్యాక్.
సో ఈసారి మా వాళ్ళ కోసం, మా అక్క చెల్లెల కోసం, అన్నదమ్ముల కోసం ఈసారి ఏం స్పెషల్ ఆఫర్ ఇవ్వబోతున్నాం? సో ఈ ఐటమ్
మీరు ఏమన్నారు, మార్కెట్ ప్రైస్ 600 650 ఉండాలి.
650 హోల్సేల్, ఇది ఖచ్చితంగా ఉండిద్ది.
అది కూడా రిటైల్ కాదు, హోల్సేల్ ఉండిద్ది వాళ్ళకి.
మరి మీరేం ప్రైస్ ఇస్తారు?
ఇది ఈ కలర్ చూపించినా చెప్పేస్తా, ఈ కలర్ చూపించినా చెప్తా.
కలర్ చూపించు. అంటే డిజైన్స్ చాలా ఉన్నాయా?
చాలా ఉన్నాయి, దగ్గర దగ్గర 10 to 15 designs, 10 to 15 colours కూడా ఉన్నాయి.
ఎన్ని డిజైన్స్ ఉండొచ్చు సుమారుగా? 10 to 15 designs. ఓకే, ఈ ఐటమ్ కోసం మేము నిదానంగా రావాలా, పరిగెత్తుకుంటూ రావాలా?
పరిగెత్తుకుంటూ రావాలా.
నువ్వు ప్రైస్ చెప్పు, పరిగెత్తుకుంటూ రావాలా నిదానంగా రావాలా, అప్పుడు మేము ఆలోచిస్తాం.
ఓకే, ప్యాంటు చున్నీ ఇంక చెప్పక్కర్లేదు, డై అండ్ డై చెప్పేసానా, రివీల్ చేసేస్తా.
దుప్పట్టా నెక్స్ట్ లెవెల్లో ఉంది, దుప్పట్టా నెక్స్ట్ లెవెల్లో ఉంది, అర్థమైపోతుంది మాకు. అవును, ఇంతకీ ఇవి సైజెస్ ఎలా వస్తాయి మాకు? మెయిన్ మా దగ్గర చూడు, మా దగ్గర ఎలా ఉన్నారంటే కస్టమర్లు, సపోజ్ ఎల్ సైజ్ వచ్చి షాప్లో కొన్నారనుకో, మళ్ళీ అది బాగుందని చెప్పి ఎక్సెల్ సైజ్ వాళ్ళు వస్తున్నారు, మళ్ళీ అది బాగుందని చెప్పి డబుల్ ఎక్సెల్ సైజ్ మాకు కాంబోలో కావాలి, కాంబోలో కావాలి.
ఇది స్పెషల్ ఏంటంటే ఎక్సెల్ వాళ్ళు కూడా అడుగుతారు, డబుల్ ఎక్సెల్ వాళ్ళు అడుగుతారు, కాంబో కావాలి, ఆఫర్లో కావాలి.
ఆఫర్ అంటే నువ్వు ఖచ్చితంగా ఇవ్వాలి, లేకపోతే మేము ఒప్పుకో, అసలు ఒప్పుకోం.
సరే, ఇప్పుడు ఇది చెప్పినాక ఇది కాంబో అంటారు. M, L, XL, double XL నాలుగు సైజులు వస్తాయి ఒక ప్యాకెట్లో.
ఒక ప్యాకెట్లో, ఒక ప్యాకెట్లో.
మీరు చిన్నపిల్లల నుంచి పెద్దల దాకా ఎవరైనా అమ్మచ్చు.
ఓకే, ఇది బాగుంది.
ఇప్పుడు రేట్ రివీల్ చేస్తా. ఈ పింక్లో ఇది కాంబో, ఇది గ్రీన్లో కాంబో, ఇది M, L, XL, double XL.
ఓకే, ఫస్ట్ డిజైన్స్ అన్ని చూపించు. First designs ఏమేమి ఉన్నాయో చూపించు, రేటు చెప్తే కానీ ఫస్ట్ డిజైన్స్ అన్ని చూపించు.
First ఓకే,
ఎన్ని డిజైన్స్ ఉన్నాయి? 10 అన్నావు కదా.
10 to 15 ఉన్నాయి, పక్కా చూపిస్తా.
షాప్కి వస్తే పక్కా 10-15 చూపిస్తారు కదా. షాప్కి వస్తే ఇవి కాకుండా ఇంకా చాలా ఉంటాయి కదా.
ఇది కాకుండా ఇంకా మోర్, ఇది 0.1%.
బా, ఇది మాత్రం డిజైన్ మాత్రం సూపర్ ఉంది, నెక్స్ట్ లెవెల్లో ఉంది డిజైన్.
వర్క్ కూడా సీక్వెన్సీ వర్క్ సూపర్ ఉంటుంది, ప్రింట్ కూడా బాగుంటుంది.
సో ఇవన్నీ చూస్తుంటే చాలా టెంప్టింగ్ గా ఉంది, ఎప్పుడెప్పుడు షాప్కి రావాలా అని అనిపిస్తుంది.
ఇంకా చూడకర్లా ప్యాంటు,
మీకు కూడా అనిపిస్తుంది కదా ఇవన్నీ చూస్తుంటే, ఎప్పుడెప్పుడు షాప్కి రావాలా, ఇలాంటి ఐటమ్ ఎప్పుడెప్పుడు తీసుకెళ్ళి ఎప్పుడు తొందరగా అమ్మేయాలా అని.
చున్నీ
నాకైతే ఈ డిజైన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో కనపడుతున్నాయి. మరి ఎంత ఈ సుమారుగా ఫుల్ స్టాక్ ఉందిగా?
ఫుల్ స్టాక్ అవైలబుల్, కానీ పరిగెత్తుకుని రావాలా, ఎందుకంటే
ఫుల్ స్టాక్ ఉంది. అదేలే, వస్తాం వస్తాం. నువ్వు ప్రైస్ చెప్పేసి ఆ డిజైన్ చూపించి పరిగెత్తుకుంటా కాదు ఎగురుకుంటా వస్తాము.
చెప్పేస్తా. ఇదైతే ఈ
కలర్ మస్తుంది.
కలర్ కాంబినేషన్ బాగుంటుంది.
ఆల్రెడీ ఒకటి రెండు చూసినప్పుడే మాకు అర్థమైపోయింది ఇది నెక్స్ట్ లెవెల్ ఐటమ్ అని.
హయాతే డిజైన్,
సూపర్ గా ఉంది ఐటమ్.
ప్యాంటు, ఇంక ప్యాంటు చెప్పక్కర్లా, chunni, 3 piece set అంతే.
Pant, dupatta, 3 piece set, pure digital vertical. ఓకే, నెక్స్ట్ ప్రైస్ ఇప్పుడు చెప్పు,
ఆఫర్ ప్రైస్ చెప్పేస్తాను. ఇంకో రెండు డిజైన్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తా.
ఆఫర్ ప్రైస్ చెప్పు తొందరగా.
499 ఓన్లీ.
జస్ట్ 499.
మీరు 600 650 అడిగారు కదా, only just for 499.
ఇప్పుడు ఇది హోల్సేల్ ప్రైస్ 499.
499, 600 650కి మీరే అమ్మేసేయచ్చు,
ఇంటి దగ్గర ఈజీగా 650 అమ్మేసుకోవచ్చు కదా. హోల్సేల్ ప్రైస్కి ఇంటి దగ్గర రిటైల్ అమ్మేస్తారా?
ఇంటి దగ్గర అమ్మచ్చు.
ఇలాంటి ప్రైస్ మన Surat Bombay discount store నుంచి exclusive అనమాట.
Never before ever after exclusive. అసలు
ఎక్స్క్లూజివ్ ప్రైస్ ఇచ్చేస్తున్నారు. సో ప్రైస్ బ్రేకింగ్ లో ఈ సర్లే కానీ అసలు 3 పీస్ సెట్స్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉన్నాయి?
అసలు క్లాత్ కానీ సూపర్ ఉంటుంది. స్టార్టింగ్ చెప్పేసానా?
స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉన్నాయి?
195 ఓన్లీ.
195 నుంచి
3 పీస్ సెట్, టాప్ ప్యాంటే కాదు, టాప్ ప్యాంటు చున్ని మూడు వస్తాయి, మూడు వస్తాయి, మూడు వస్తాయి.
మూడు వస్తాయా? టాప్ బాటమ్ చున్ని 195 రూపాయలకి.
మళ్ళా మామూలు క్వాలిటీ కాదు, మంచి క్వాలిటీ వస్తుంది 195.
ఏది బొమ్మకి ఏదన్నా వేస్తుందా? ఏదన్నా చూపిస్తారా శాంపుల్?
సరే శాంపుల్ చూపించాలంటే ఇది చూపించేయమ్మా, అది చూపించేదా?
అదా 195 పక్కా.
అదే క్లాత్, అదే క్లాత్ వస్తుంది 195.
మరి బయట మార్కెట్లో ఏంది ఇలాంటి ఏయో చూపించి 170 180 ఏయో చెప్తున్నారు వాళ్ళు.
170, 180,
మొన్న కస్టమర్ వచ్చారు, మొన్న కస్టమర్ వచ్చి ఏం చెప్తున్నారంటే, బయట అక్కడ చూశానండి, వీడియో చూశాను, అక్కడ 180 170 అంటున్నారు, మరి ఏంటి మరి అంటే తీసుకున్నావమ్మా అని అడిగా నేను.
170, 100, ఓకే.
వెళ్ళామండి, తీసుకోలేదు కానీ అన్నారు. ఎందుకు తీసుకోలేదంటావు?
170, 180కి ఇస్తారు. 150 కూడా ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. 3 పీస్ సెట్ అంటారు.
ఓకే,
కానీ వాళ్ళు ఎందుకు తీసుకోవాలా, మన దగ్గరికి ఎందుకు వచ్చి చెప్పారు? ఇస్తున్నా అని చెప్పారు అంతే. అక్కడ ఉందో లేదో తెలియదు. క్వాలిటీ నచ్చితే అక్కడే తీసుకునేవాళ్ళు కదా.
ఇది పాయింట్. క్వాలిటీ నచ్చితే తీసుకునేవాళ్ళుగా, నచ్చలేదు కాబట్టి వచ్చారు.
ఇప్పుడు క్వాలిటీ నచ్చితే తీసుకునే వాళ్ళు మన దగ్గర 195 5 కట్టలు పక్కా, ఫుల్ గ్యారెంటీ అని చెప్పి అమ్ముకోవచ్చు పక్కా.
మీ దగ్గర బాగుండిద్దా? గ్యారంటీయా? నిజంగా పక్కా సూపర్ ఉంటుంది కదా.
సూపర్ ఉంటుంది. అది ఒక ర్యాకు, ఒక లైను, రెండు లైన్లు ఉండవు మన షాప్లో. ఒక్కసారి 195, 205 ఎన్ని ఉన్నాయి చూడండి. 2 ర్యాక్స్కి ఫుల్ స్టాక్ ఉంటుంది.
అదేలే, ఇప్పుడు కస్టమర్ కనుక నిజంగా నచ్చితే ఆడే తీసుకునేవాళ్ళుగా, మన దగ్గరికి వచ్చి 195 రూపాయలు 20,000 స్టాక్ ఎందుకు కొంటారు?
అంతే కదా మరి. అవును అంతేగా మరి.
అదే కరెక్టేలే. కస్టమర్కి ఏం చేయాలంటే ఏదో తక్కువకి ఇస్తున్నామని కాదు, కాస్ట్ తక్కువ, క్వాలిటీ మంచిది ఇవ్వాలి, అట్లా బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి, బెస్ట్ ఇవ్వాలా,
M L XL double మంచి మనం ఇచ్చేది క్వాలిటీ బెస్ట్ అయి ఉండాలా, ప్రైస్ కూడా బెస్ట్ అయి ఉండాలా. ఎందుకంటే అట్లా ఇస్తేనే అక్కడ వాళ్ళకి వాళ్ళు అమ్ముతారు ఈజీగా.
అంతే.
ఎందుకంటే మాటలు చెప్పక్కర్లా, ఐటమ్ బాగుంటే
సో ఈ ఐటమ్ మనం చెప్పక్కర్లా, ఈ కలెక్షన్లోని దమ్ము మీకు అమ్మే లాభంలో కనపడిపోయింది.
కనపడిద్ది.
దీంట్లో ఎంత దమ్ము ఉందో మీరు అమ్ముతారు కదా, ఆ లాభంలో కనపడిద్ది ఈ కలెక్షన్ ఎంత దమ్ము ఉందని.
కొన్ని ఐటమ్స్కి అయితే మనం మాటలు చెప్పాలా, ఎప్పుడు చెప్పాలా, క్వాలిటీ బాగోపోతే చెప్పాలా.
సరే బాగుంది. ఇదిగో ఈ డిజైన్ కూడా బాగుంది. అసలు ఈ కలర్ ఇక హైలైట్ లేండి, పర్పుల్ కొంచెం.
ఇదైతే సో ఇది కలర్ కాంబినేషన్ పర్పుల్, ఇంకా అందరికి ఎవరికైనా ఇష్టపడతారు. ఇగో చున్నీ 499 ఓన్లీ, 499.
సో ఈ రోజు ఆఫర్ ఇవన్నీ 499, మొత్తం అన్ని 499, అన్ని కాంబోలు M to XXL.
M to XXL.
ఏమేమి డిజైన్స్ వచ్చినాయి మళ్ళీ ఒక్కసారి? మొత్తం అయిపోయినాయి డిజైన్స్, అదే వీడియోలో చూపించాలనుకున్న డిజైన్స్.
ఇంకా ఉన్నాయి, చూపించలేం కాబట్టి అన్నీ ఒకటి చూపిస్తా.
సరే, ఏమేమి డిజైన్స్ చూపించావు ఒక్కసారి డిజైన్స్ అన్ని చూపించు.
ప్యాంటు చున్నీ, ఇది ఒక design.
Okay, M to XXL 499.
M to XXL.
Next
తర్వాత ఇది ఒకటి ఎవర్ గ్రీన్ మెరూన్, మెరూన్ స్పెషల్ ఇది, బొట్టు కలరు. దీంట్లో కూడా అంతే M L XL XXL. అందరు ఇష్టపడేది మస్టర్డ్ ఎల్లో. మస్టర్డ్ ఎల్లో కూడా దీన్ని అనడానికి గంధం కలర్ అనొచ్చు. ప్యాంటు చున్నీ టాప్ ఇది అంతే M to XXL. Peacock blue, peacock blue అంటే పక్కా విత్ ఫాయిల్ ప్రింట్ కూడా వస్తుంది అన్నిటికీ. ప్యాంటు చున్నీ ఇది చెప్పక్కర్లా. పెసర్ గ్రీన్ అంటే ఎవరు ఇష్టపడరు, ఎందుకంటే అన్ని రంగుల్లో కలవదు. ఈ పింకులు ఇవన్నీ, ఈ పింక్ ఇది ఒకటి వస్తుంది ఎవర్ గ్రీన్, రాణి పింక్ అంటారు. రావడం కూడా అది కష్టం అవుతుంది ఈ ప్రింట్ల మీద. విత్ డిజిటల్ ప్రింట్ M to double XL.
అవును, ఇట్లాంటి ఫ్యాన్సీ వెరైటీస్ లో మీ దగ్గర Big size లేవా?
ఏది?
ఇట్లాగా త్రీ పీస్ సెట్స్ లో చాలా మంది అడుగుతారు మమ్మల్ని, ఇట్లాంటి త్రీ పీస్ సెట్స్ లో ఎమ్ములు, XL, double XL okay.
అన్ని M to double XL,
పెద్ద సైజ్ లేవా? అంటే 4XL, 5XL అట్లా లేవా?
3XL, 4XL, 5XL, up to 5XL దాకా త్రీ పీస్ సెట్లు ఓన్లీ డైలీ వేర్ కాదు, పార్టీ వేర్ ఉన్నాయి.
ఉన్నాయా? ఉన్నాయా? ఫ్యాన్సీలు కావాలి.
ఫ్యాన్సీయే ఇప్పుడే ఉన్నాయి.
ఇప్పుడు ఉన్నాయా? ఏదో ఒకటి చూపించు.
ఒకటి శాంపుల్ వదలనా?
అవును, శాంపుల్ కాదు, మాకు వాటిలో ఒక 10-15 డిజైన్లు కావాలంటే ఉంటాయా?
10, 15 కాదు, 20, 20 to 25 design.
ఉంటాయిగా ఫుల్గా. ఏది ఒకసారి ఒక ఐటమ్ చూపించు, ఎట్లా ఉంది?
ఇది చూపిస్తా, అప్పుడు అంటారు.
ఇది చూపించు. బిగ్ సైజ్ కదా, మళ్ళీ మార్కెట్లో ఎక్కడా దొరకట్లేదు కదా అని చెప్పి మీ ఇష్టం వచ్చిన ప్రైస్ రాసుకున్నారా ఏంటి?
రాసుకునే వాళ్ళు ఉంటారు, మనం రాయం.
మీరు రాసుకోవాలంటారు.
అది మన నేను అంతే, ఎవరైనా అంతే చెప్తారు. కానీ ఇప్పుడు
మాకు నమ్మకం ఏంటి, నువ్వు ప్రైస్ చెప్పు, అప్పుడు నువ్వు అప్పుడు మేము నమ్ముతాం.
అప్పుడు మీకు అర్థమైంది.
నువ్వు ప్రైస్ చెప్పు, బిగ్ సైజు.
ప్రైస్ చెప్పినాక మీరు డిసైడ్ అవుతారు.
4XL. ఇది గద్వాల్ క్వాలిటీ ఉంది కదా.
4XL అంటే గద్వాల్ క్వాలిటీ వస్తుంది.
గద్వాల్ అంటే చాలా హెవీ కదా.
సైజు పెట్టుకొని చూసినా కరెక్ట్గా 4XL వస్తుంది.
లైనింగ్ ఉందా?
ఇప్పుడు చూపిస్తా. ఫస్ట్ బీట్స్ వర్క్, మొత్తం స్టోన్ వర్క్. లైనింగ్ ఉందా అని డౌట్ కదా, లైనింగ్ కూడా మామూలు క్లాత్ కాదు, సాటిన్ క్లాత్ వస్తుంది.
సో లైనింగ్ ఫుల్ ఉంది. నెక్స్ట్ దీని ఓన్లీ టాపేనా?
టాపు టాపే కాదు, ప్యాంటు విత్ సెల్ఫ్ కాదు, కాంట్రాస్ట్ ఇస్తా.
ఓకే,
సైజు 4XL అంటే 3XL XXL వచ్చింది అన్న అంటారు కదా, ఇప్పుడు నేను చూపిస్తా.
ఇది బ్రాండెడ్ లాగా వచ్చిందిగా. ఓకే, పర్ఫెక్ట్ సైజ్ ఉంది, పర్ఫెక్ట్ ఉంది, అర్థమైపోతుంది.
కరెక్ట్గా నా చెయ్యి అంత ఉంది, హ్యాండ్ మొత్తం.
అంతసేపు అక్కర్లా, లాగ్ అవసరం, అర్థమైపోతుంది మాకు.
చున్నీ పట్టుకోను,
బా చున్నీ మాత్రం ఇది ప్యూర్ బెనారస్ ఉందిగా.
ప్యూర్ బెనారస్ చున్నీ వస్తుంది.
ఇలాంటి చున్నీ ఒకటి కొనాలంటే ఈజీ మార్కెట్ 450 500 ఉంటుంది ప్యూర్ బెనారస్ ఇది.
2 ఉంటుంది. ప్యూర్ బెనారస్ చున్నీ అయితే 400 to 450 ఉంటుంది.
so next దీంట్లో సుమారు ఎన్ని డిజైన్స్ ఉండొచ్చు ఈ ఐటెంలో?
ఉంటాయి చాలా, 20 to 25 designs ఉంటాయి.
చూడు ఏం కాదు, 20 అన్ని డిజైన్స్ ఉన్నాయా?
అన్ని డిజైన్స్ ఉంటాయి.
దీనిలో ఊరక అట్లా అట్లా.
దీంట్లో ఒక 3 చూపిస్తా, ఒక 3 చూపిస్తా.
ఆహా, ఓ ఓహో, మామూలుగా లేదుగా బటర్ఫ్లై
పక్కా సైజు విత్ ఇంక పోయేది ఏముండదు ఇంకా.
సూపర్గా ఉందిగా.
Rough and rough.
ఏమేమి సైజెస్ ఉంటాయి దీంట్లో?
3XL, 4XL, 5XL with digital chunni.
4 ఇంకా okay, ఇంకా 5XL కూడా. Okay, దీనికి చున్నీలు వచ్చినాయి. ఓకే
ఇది స్పెషల్ ఏందో చెప్పనా, 3XL ఒక్కళ్ళే వాడుకోవడానికి కూడా పనికి వస్తుంది. ఎందుకంటే 3XL 3 designs, 3 colours.
Okay
ఇప్పుడు నేను చూపించే దగ్గర దగ్గర ఒక 5 డిజైన్ ఖచ్చితంగా చూపిస్తా, వీటిలో ఏదైనా రావచ్చు.
ఓకే.
అన్న 3XL కావాలంటే 3
అంటే నువ్వు చెప్పేది ఏంటంటే ఇప్పుడు రిటైల్ వాళ్ళు ఉన్నారు, సపోజ్ వాళ్ళకు 4XL tops కావాలి, ఇలాంటి ఐటమ్ బయట మార్కెట్ 1500 పెట్టాలి.
రిటైలర్లు ఉన్నారు కావాలి, 15 ఈజీగా పెట్టాలి. అది బిగ్ సైజ్ కాబట్టి ఒక సెట్ బుక్ చేసుకుంటే 3 డిజైన్స్, 3 కలర్స్ కూడా, దానికి దీనికి సంబంధం ఉండదు.
నువ్వేమంటే ఒక సెట్ బుక్ చేసుకోవచ్చు అంటావు. మూడు మూడు డిజైన్లు వస్తాయి. ఇదేదో బాగానే ఉంది కాన్సెప్ట్, సూపర్ ఉంది కాన్సెప్ట్ ఇది. సరే కానీ ఫస్ట్ వీటిలో ఏదో 5 డిజైన్లు చూపిస్తా అన్నావు.
ఇదన్నీ ఒక లెక్క అయితే 5 డిజైన్లు చూపిస్తాను.
మాకు బటర్ఫ్లై ఒకటి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇదేది? ఇది నెక్ వర్క్ ఒకటి వచ్చింది. ఏది ఇంకో రెండు కూడా చూపించు మాకు.
నెక్ వర్క్ వచ్చింది, ఇది చూపిస్తా.
ఇంకెంతకన్నా హెవీ లేవా మీ దగ్గర?
హెవీ ఎందుకు లేదు, అది లాస్ట్లో చూపిస్తా, అది లాస్ట్లో చూపిస్తా.
ఓకే, ఇంకా ఉన్నాయంటావు. ఓకే ఓకే, నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపించు. ఫాస్ట్గా ఉండాలబ్బా, అట్లా కాదు.
ఇదైతే నాకు పర్సనల్గా బాగా నచ్చింది కలర్.
మా వాళ్ళు అక్కడ బిగ్ బాస్ చూడకుండా వెయిటింగ్లో ఉన్నారు. నువ్వు తొందరగా వీడియో ముగిస్తే బిగ్ బాస్ వస్తారు.
అయ్యా బిగ్ బాస్ కన్నా ఎక్కువ ఇది, ఎందుకంటే ఐటమ్స్
కరెక్టే, దేని ఫ్యాన్స్ దానికే ఉంటారు. తొందరగా.
మొత్తం బీట్స్ వర్క్ వస్తుంది.
ఇది చాలా హెవీ ఉంది, కంప్లీట్ హ్యాండ్ మేడ్ ఉంది ఇదంతా.
దీన్ని గద్వాల్ మెటీరియల్ అంటారు.
ఓకే, తొందరగా.
ప్యాంటు పక్కా సైజు, చున్నీ బెనారస్ చున్నీ, దీని గురించి చెప్పక్కర్లా మనం.
ఓ సూపర్గా ఉంది, ఇక అవసరం లేదు, అర్థమైపోయింది మాకు. సో ఒక ప్యాకెట్లో XXXL అంటే ఇవన్నీ మిక్స్ అయ్యి వస్తాయి అంటావు, అన్ని డిజైన్స్.
ఇంకొకటి చూపిస్తా. మిక్స్డ్ వస్తాయి, అన్ని డిజైన్స్ వస్తాయి.
4XL తీసుకున్నాం అనుకో, ఒక 4XL లో 3 డిజైన్స్ వస్తాయి.
వస్తాయి.
3 డిజైన్స్ ఏది ఒకసారి ఆ ప్యాకెట్ చూపించి అట్లా వస్తాయా మిక్స్లో?
ఇదిగోండి 3XL కదా, ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను, మూడు మూడు కలర్స్ వస్తాయి.
డిజైన్స్ అన్ని మిక్స్ వస్తాయి. ఓ సూపర్, ఇది మంచి ఛాన్స్.
అసలు ఇది మాత్రం
ఇప్పుడు ఏమేమి సైజుల్లో ఉన్నాయి? 3XL, 4XL, 5 కూడా ఉందా?
3XL, 4XL up to 5XL దాకా ఉంది, 5 కూడా ఉంది.
సరే, ఇది
ఏది ఇదా? ఇది రీస్టాక్ అవడానికి టైం పట్టింది. ప్రెసెంట్ అయితే 3XL, 4XL, 5XL కూడా ఉంది, 5XL కూడా ఉంది, 5XL కూడా ఉంది.
3, 4లో ఉన్నాయా? ఉందా? ఓకే. కానీ ఈసారి మా కోసం ప్రైస్ కూడా బ్రేకింగ్లో స్పెషల్ ప్రైస్ కావాలి. సో ఈ మళ్ళీ మార్కెట్లో ఇలాంటి బిగ్ సైజ్ దొరకవు కదా అని చెప్పి మీకు నచ్చినట్టు రాసుకుంటే కుదరదు.
ఇది కూడానా ఉండదా?
మా అక్క చెల్లెల కోసం ఈరోజు బెస్ట్ ప్రైస్, పగిలిపోవాలా ప్రైస్ బ్రేకింగ్లో.
బెస్ట్ ప్రైస్ అయి ఉండాలా, క్వాలిటీ కూడా హై ఉండాలా.
క్వాలిటీ అయి కనపడుతుంది ఆల్రెడీ, మీరు చెప్పకపోయినా మీరు చూపించే దాంట్లో కనపడిపోతుంది.
చున్నీ అయితే హైలైట్ అసలు.
ఇది అర్థమైపోయింది. ముందు ప్రైస్ చెప్పు మాకు, ప్రైస్ చెప్పు మాకు, ప్రైస్ చెప్పు.
చెప్పేనా?
ప్రైస్ ముఖ్యం. ఆల్రెడీ క్వాలిటీ డిజైన్స్ మాకు అర్థమైపోయింది. ప్రైస్ చెప్పు. Price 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 price.
just 749.
వా సూపర్.
ఇది అమ్మచ్చు 1050 అయినా అమ్మినా కానీ వెళ్ళిపోతుంది, ఎందుకంటే హోల్సేల్లోనే 1050, 1199.
ఇదేంటి ఇది బ్రాండెడా? ఇది బ్రాండా?
బ్రాండెడ్ అదే అంటుంది, సెట్ చేసుకోవచ్చు, అర్థమైపోద్ది కూడా.
ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు అనుకుంటా కదా, అది వెనకాల ఏదో రాశాడు మొత్తం.
R4U branded, branded tag
okay, brand నుంచి మళ్ళీ జస్ట్ 749.
749.
చాలా సూపర్గా ఉంది ప్రైస్.
సూపర్గా ఉంటుంది అసలు,
ఈజీగా ఇంటి దగ్గర 1200 1300 అమ్ముకోవచ్చు, ఈజీగా అమ్మొచ్చు ఈ ఐటమ్.
ఈజీగా అమ్మచ్చు.
సో ఇంతకన్నా హెవీ లేవా? ఇవాళ కూడా ఒక కస్టమర్ వచ్చారు కింద, అమ్మాయి లక్ష్మి చూపించింది, చాలా ఐటమ్ చూపించింది, దగ్గర దగ్గర అరగంట సేపు చూపించింది. అన్నీ అయిపోయాక చెప్పిందంట, ఇది ఓన్లీ క్లాస్ కస్టమర్స్ అంటే అఫీషియల్ కస్టమర్స్ ఏదో చెప్పిందంట. అమ్మాయి కన్ఫ్యూజ్ అయ్యి నా దగ్గరికి వచ్చింది. సో నేనేమన్నానంటే అందరికీ చూపించే ఐటమ్స్ కాకుండా డిఫరెంట్ ఐటమ్స్ ఏమైనా ఉంటే చూపించమ్మా అంటే, ఏం చూపించినా ఆమెకి సాటిస్ఫై అవ్వట్లేదండి, అంతా ఏంటేంటో అడుగుతుంది, నాకు అర్థం కావట్లేదు అన్న. సరే ఓ పని చేయి, అవును 10 నిమిషాలు వదిలే షాప్లో చూసుకొని, చూసుకున్న తర్వాత ఆమె ఏదన్నా ఒకటి ఇలా పట్టుకొని ఇది బాగుంది అని అన్నప్పుడు ఆ ఏం ఐటమ్ పట్టుకుంది ఆ దాన్ని బట్టి నీ ఆలోచన చేయని చెప్పా.
అంతే.
చూసింది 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 చూసింది, లాస్ట్కి ఆమె 250 రూపాయలు చీర ఏదో పట్టుకుంది. ఆమె అడిగిందేమో 500 రూపాయల పైన, కానీ 250 రూపాయలు ఏదో నచ్చిందంట. సో అక్కడ నుంచి స్టార్ట్ అయింది వారు. సో 250 నుంచి మళ్ళీ అంటే ఐటమ్ గెస్ చేసింది అమ్మాయి 250, 350, 400, 500 అలా నెమ్మదిగా మోల్డ్ చేసుకుంటా దగ్గర దగ్గర 27,000 దాకా మంచిగా పర్చేజ్ చేశారు కస్టమర్.
ఒకసారి తొందరగా అర్థమవుతారు, ఒకసారి అర్థం కాదు. సో మీరు మాత్రం కొంచెం కోఆపరేట్ చేయండి మాకు కూడా. మాక్సిమం మేము కూడా అవకాశం ఉన్నంత వరకు అన్ని చూపిస్తాము నిదానంగా. మీకు కూడా ఏమైనా అర్థం కాకపోతే మమ్మల్ని అడగండి, నాకు ఐటమ్ అర్థం కావట్లేదు, లేదు కొత్తగా వచ్చాము, లేదంటే ఆల్రెడీ స్టార్ట్ చేసాము కానీ ఏ ఐటమ్ తీసుకోవాలో అర్థం కావట్లేదు, మా స్టాఫ్ ఉంటారు, అడగండి. ఏమి ఇబ్బంది పడద్దు, ఏమి మొహాట పడద్దు. డబ్బులు మీవి, డబ్బులు మాత్రం వృధా చేసుకోవద్దు. ఏది పడితే అది కొనుక్కోండి. మీకు అర్థమైతే కొనుక్కోండి, అర్థం కాకపోతే మమ్మల్ని అడగండి, మేము బెస్ట్ సజెషన్ ఇస్తాం. ఈ ఐటమ్ బాగుంది, ఈ ఐటమ్ తొందరగా సేల్ అవుతుందని మేమే చెప్తాము, మేమే సజెషన్ ఇస్తాము.
మేమే సజెషన్ చేస్తాం.
చక్కగా మీకు అర్థం కాకపోయినా 20-30 వేల రూపాయల టాప్స్ కావాలన్నా, శారీస్ కావాలన్నా మా దగ్గరికి రండి, మేము సెట్ చేస్తాం కూడా. ఇంతకుముందు ఆ శ్రీనగర్ షాప్లో ఉన్నప్పుడు కూడా చిన్న వ్యాపారస్తులు అంటే కొంచెం బడ్జెట్ వాళ్ళని ఏమేమి కావాలి అని వాళ్ళు కన్ఫ్యూజన్ ఉంటే మేమే దగ్గరుండి అన్ని రకాలు మిక్స్ చేసి ఇచ్చాము. ఈ రోజున వాళ్ళు చిన్న చిన్న షాపులు కూడా పెట్టేసుకున్నారు వాళ్ళు.
వాళ్ళు షాపులు పెట్టారు, షాపులు కూడా పెట్టారు వాళ్ళు.
సో కన్ఫ్యూజ్ అవద్దు, భయపడద్దు, కంగారు పడద్దు, ఫ్రీ ఫీల్, చక్కగా ఫ్రీగా రండి. ఏది కావాలంటే చూసుకోండి. ఏమైనా అర్థం కాకపోతే మమ్మల్ని అడగండి, మేము ఉన్నాము, మేము చెప్తాం, మేము ఉన్నాము, మేము విన్నాము, మేము చెప్తాం మీకు. ఓకేనా? సరే కానీ వీటిలో కొంచెం ఇంకా హై రేంజ్ కావాలి మాకు.
చూపిస్తా, ఎవ్వరూ చూసి ఉండకూడదు.
కొంచెం
విత్ బిగ్ సైజ్ ఇవ్వాలా, బిగ్ సైజ్ స్పెషల్ ఉండాలి, ఉండాలి.
బిగ్ సైజ్ ఉండాలా, స్పెషల్ ఉండాలి, ఏకదమ్ స్పెషల్ ఉండాలి. మ్యానిక్యూస్ వేస్తారే అట్లా కాదు, షోరూమ్స్కి వెళ్తే మ్యానిక్యూస్కి వేస్తారు బొమ్మలకి, అట్లా అవి చూస్తే లేదు.
మార్కెట్లో కూడా వచ్చి ఉండకూడదు. మ్యానిక్యూన్ స్పెషల్ ఐటమ్ కావాలా విత్ బిగ్ సైజు.
అద్ది అద్ది అట్లా ఉండాలా. మ్యానిక్యూస్ పట్టు అట్లా అవి చూస్తేనే లోపల షాప్ లోకి వెళ్ళాలనిపించింది, అట్లా ఉండాల.
అసలు ఇది నార్మల్ క్వాలిటీ కూడా కాదు, ప్యూర్ పక్కా బ్రాండెడ్ వస్తుంది.
పట్టుకో. ఓకే,
విత్ బీట్స్ వర్క్ కూడా నీట్గా ఉంటుంది, క్లాస్ ఉంటుంది. ఇదిగో డిఫరెంట్ ఉంటుంది.
సో ఇది కొంచెం డిఫరెంట్ గానే ఉంది కాన్సెప్ట్. ఇది బిగ్ సైజా?
బార్డర్ అయితే హైలైటెడ్ విత్ ఆర్గంజా మీద వేస్తాడు ఇదంతా.
నెట్ బార్డర్, హ్యాండ్స్ కూడా ఇచ్చారుగా.
టాపు హ్యాండ్స్ కూడా ఇస్తాడు. టాపు
సైజెస్ ఏవి ఉన్నాయి దీంట్లో?
3XL, 4XL, 5XL దీంట్లో కూడా ఉంది.
దీంట్లో దీంట్లో కూడా ఇవి కూడా ఇందాట్లాగా మిక్స్లు వస్తాయా?
మిక్స్ ఇవా? ఇది రాదు, ఇది అట్లా రాదండి.
ఒక దాంట్లో 3 4 వస్తాయా?
ఇప్పుడు ఇది చూపిస్తా నేను. ఇదిగో ప్యాంటు పక్కా సైజ్ వస్తుంది ప్యాంటు విత్ బెనారస్ చున్నీ.
ఒక ప్యాకెట్ చూపించు. స్పెషల్ ఉందిగా దుప్పట్టా కూడా.
ఆర్గంజా చున్నీలు వేసేస్తున్నారు కాబట్టి బిగ్ సైజ్ లో నేను బెనారస్ చున్నీ ఇస్తా.
బా ఎంత ఫుల్, ఎంత జరీనా బా, ఈజీగా 999 ఉంటుంది.
ఇంత ఫుల్ ప్లేస్ కూడా సరిపోవట్లా చున్నీ పట్టుకోవడానికి.
ఈజీగా 999 ఉంటుంది జస్ట్ దుప్పట్టా కొనాలంటే ఈ టైప్ ఆఫ్ మార్కెట్ లో. చాలా మంది సిస్టర్స్ కొనుంటారు.
ఓన్లీ చున్నీ వరకే 999 ఉంటది.
అవును, చాలా మంది సిస్టర్స్ కొనుంటారు కాదా?
అదే
మీరు చెప్పండి, ఇలాంటి దుప్పట్టా చాలా మంది కొనుంటారు 999 కి.
బెనారస్ చున్నీ
సో ఈసారి మీకు ఏ ప్రైస్ లో దొరికిద్దో చూద్దాం. ప్రైస్ బ్రేకింగ్ లో.
ప్రైస్ బ్రేకింగ్ లో ఇస్తాను, విత్ కంపెనీ ఇస్తా, బిగ్ సైజ్ ఇస్తా.
ఓకే, కలర్స్ వస్తాయి,
ఇది స్పెషల్ ఏంటంటే కలర్స్ వస్తాయి.
కలర్స్ వస్తే గుడ్డే, సూపర్.
పర్పుల్ కలర్, దీన్ని పెసర్ గ్రీన్ అంటారు, రామా గ్రీన్.
ఏ కలర్ ఏదైనా పర్లా, మనకు అర్థమైపోతుంది. సో ఇప్పుడు ఇదే డిజైన్ లో ఇవే మూడు రంగుల్లో XXXL ఉంటుంది, 4XL ఉంటుందా, 5XL ఉంటుందా?
స్పెషల్ ఐటము 3XL ఉంటుంది, 4XL ఉంటుంది, 5XL కూడా ఉంటుంది.
ప్రైస్ మొత్తం ఒకటే ప్రైసా?
ఒకటే ప్రైస్.
ఏ సైజ్ తీసుకున్నా?
ఏ సైజ్ తీసుకున్నా ఇది మాత్రం స్పెషల్ ఐటమే.
5XL కావాలన్నా కానీ ఎక్కువ రేట్ వేస్తారా? ఇది ఎంత రేటు?
జస్ట్ 1090.
1090.
1090.
Super price.
ఒక కస్టమర్ వచ్చారు, అన్న ఇదే సేమ్ ఐటమ్ తీసుకున్నాను, 1499 హోల్సేల్ వేశారు. హోల్సేల్, రిటైల్ కాదు.
ఇప్పుడు మనం చెప్పిన, ఇప్పుడు నువ్వు చెప్పిన ప్రైస్ కి వాళ్ళు హోల్సేల్ ప్రైస్ కి రిటైల్ అమ్మొచ్చుగా.
ఇంకా రిటైల్ అయితే 2000 వేస్తారు. అది పక్క హోల్సేల్ ప్రైస్ అదే అనేది ప్రైస్ బ్రేకింగే కాదు,
సూపర్ సూపర్. అంటే ఇప్పుడు కూడా చాలా మంది కస్టమర్స్ ఇంకా మోసపోతున్నారు, కొంతమంది మాయలో పడిపోతున్నారు.
పడిపోతున్నారు. అది
కొంతమంది ఏం చేస్తారంటే ఏదో ఒక ఐటమ్ చూపించేసి ఇది తక్కువ తక్కువ అని ఏదేదో చెప్పేస్తూ ఉంటారు. అది ఏంటి పాపం కొత్త కస్టమర్స్ ఏమీ అర్థం కాదు, చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. మార్కెట్లో అందరి దగ్గర ఇది 100 రూపాయలు దొరికింది అనుకో, వాడు వచ్చేసి ఇది 80 రూపాయలు అంటాడు. ఆ కొత్త కస్టమర్ ఏం చేస్తారు, ఇదేంటి అందరి దగ్గర 100 అయితే ఇది 80 అంటున్నాడు ఏంది అంటారు.
ఇంకా పడిపోయారు మాయలో.
వాళ్ళకి ఏం అర్థం కాదు పాపం, కొత్త కస్టమర్ వెళ్ళిపోతూ ఉంటారు. తీరా అక్కడికి వెళ్ళాక ఇది ఉండదు, ఇది ఉండదు, ఇది లేదమ్మా మళ్ళీ రావాలమ్మా ఏదో సోది చెప్తా ఉంటారు. వాడి దగ్గర ఉన్న స్టాక్ అంతా అంటగడతారు. పాపం ఏదో తిరుపతి నుంచో వైజాగ్ నుంచో కడప నుంచో పోతారు ఈ వీడియోస్ చూసి. వీడియోస్ చూసి పోయిన తర్వాత అయ్యి వచ్చాం కదా మరి ఏం చేస్తాం, ఏదో ఒకటి తీసుకుందాం అని ఏదో ఒకటి తీసుకొని పోతా ఉంటారు. తీరా ఎప్పుడుకో రియలైజ్ అవుతారు. సో అలాంటి దరిద్రుల వల్ల, కొంతమంది వల్ల, ఆ వీడియోస్ వల్ల అసలు ఆన్లైన్ వ్యాపారం కూడా చాలా వరస్ట్గా తయారైంది. ఏ వీడియో పెట్టినా ఎవరిని నమ్మలేకపోతున్నారు కస్టమర్లు. ఏం చేస్తారు, ఒక చోట మోసపోయారు, రెండు చోట్ల మోసపోయారు, మూడు చోట్ల మోసపోయారు, ఎన్నిసార్లు మోసపోతారు. సో ఇట్లా ఫేక్ వీడియోస్, ఫేక్ అప్లోడ్స్ ఇలాంటివన్నీ పెడతాం వల్ల అసలు కస్టమర్ ఆన్లైన్లో రావాలన్నా భయపడుతున్నారు షాప్ విజిట్కి. నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలన్నా భయపడుతున్నారు. సో మీరు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి, ఎక్కడ మంచిగా ఉంది, ఎక్కడ మాయ మాటలు చెప్తున్నారు, ఎక్కడ జెన్యున్ గా ఉన్నారు, ఇవన్నీ కొంచెం ఆలోచించుకోండి. ఎక్కడ కరెక్ట్ అనిపిస్తే అక్కడికి వెళ్ళండి, ఫైనల్ డెస్టినేషన్ మీదే. సో నెక్స్ట్ దీంట్లో
ఇప్పుడు మన బీట్స్ వర్క్ చూసాము, కొద్ది కాస్ట్లీ ఐటమ్ చూసాం కాబట్టి ఇప్పుడు ఇది హ్యాండ్ వర్క్, జరోసి అంటారు, విత్ Hand work.
జర్దోసి సూపర్ ఉంది ఇది. Okay,
open చేస్తే దానికి గుడ్ ఫీల్ ఉంటుంది. టాప్ మొత్తం ఇట్లా లేస్ వర్క్ కూడా వస్తుంది. కొద్ది నెక్ వర్క్ ఇలా చూపి, నెక్ వర్క్ అయితే సూపర్, అల్టిమేట్, అల్టిమేట్ అంటారు.
నెక్ కూడా సూపర్ గా ఉంది వర్క్. హ్యాండ్స్ కూడా వచ్చినట్టుందిగా,
ఇదిగోండి విత్ బ్రాండెడ్ లో ఇస్తా, బ్రాండెడ్.
బ్రాండ్ అర్థమైపోతుంది అది.
ఇది హ్యాండ్ కూడా హ్యాండ్ వర్క్ ఇలా వస్తుంది.
కంప్యూటర్ లో కొట్టినా ఆన్లైన్ లో కొట్టినా వచ్చేసింది.
టూ సైడ్స్ వస్తుంది, వన్ సైడ్ కాదు, టూ సైడ్స్ వస్తుంది. దీనికి ప్యాంటు చున్నీ,
Pant chunni 3 piece set.
chunni 3 piece set.
ప్యాంటుకి చున్నీ ఏమైనా స్పెషల్,
ఇది మజ్లిన్ పట్టు, ప్యాంట్ ఏమో మజ్లిన్ పట్టు వస్తుంది.
చున్నీ ఏమైనా స్పెషల్ ఏమైనా వర్క్ లా వచ్చిందా?
బెనారస్ అయిపోయింది, డిజిటల్ చున్నీ అయిపోయింది, అన్నీ అయిపోయింది కదా. ఇది లేట్ అంటే చూసుంటారు కూడా, చూసుంటారు కూడా.
ఫుల్ ఫుల్ వర్క్ ఉంది, అటు కాదు, ఫుల్ వర్క్, మొత్తం ఫుల్ వర్క్ ఉంది, చాలా స్పెషల్ గా ఉంది.
ఆర్గంజా మొత్తం, ఆర్గంజా మీద హ్యాండ్ వర్క్
సో ఈ ఐటమ్ మరి ఇంత హెవీ ఉంది కదా, ప్రైస్ మాత్రం మాకు అందుబాటులోనే ఉండాలి.
అందుబాటులో ఉండడం కాదు, ఇది బ్రేకింగ్ సేల్ లోనే డబుల్ బ్రేకింగ్ సేల్ అంటారు.
ఓకే, వర్క్ చాలా హెవీగా సో ఇది సైజెస్ ఏమున్నాయి?
ఇది ఎప్పుడు చూసుంటారు కూడా అందరూ. ఇదిగో హెవీగా ఉంటుంది. 3XL, 4XL, 5XL.
ఈ ఐటమ్ కూడా?
ఈ ఐటమ్ కూడా.
3XL ఎంత పడుతుంది?
3XL అయినా 950.
అంటే 4XL ఎక్కువ తీసుకుంటారు?
949.
4XL కావాలంటే ఇంకా ఎక్కువ తీసుకుంటారు?
ఉండదు, 949.
5XL కావాలంటే?
949.
ఏదైనా ఒకటే రేట్.
ఏదైనా ఒకటే రేటు.
Super offer.
ఈ హ్యాపీ డేస్ సందర్భంగా అందరు హ్యాపీ హ్యాపీగా అమ్మాలి, హ్యాపీ హ్యాపీగా రావాలి, హ్యాపీ హ్యాపీగా అక్కడ అమ్మాలి. సో వాళ్ళందరి కోసం 3XL అయినా, 4XL అయినా, 5XL అయినా ఒకటే ప్రైస్, 949 ఓన్లీ.
ఇంత ఫుల్ బండిల్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏం ఐటమ్స్? ఇవన్నీ కూడా ఇన్ని ఇన్ని కట్టలు ఉన్నాయి ఇవన్నీ.
అవి ఓన్లీ ఫర్ ఆరిఫా స్పెషల్.
ఆరిఫా ఐటమ్. ఆరిఫా ఐటమ్ అంటే ఇదేనా?
ఆరిఫా డైలీ వేరు 300 నుంచి. అసలు అల్టిమేట్. ఆ డిజైన్స్ కూడా ఒక్కొక్కటి మాత్రం.
చాలా ఉన్నాయి. డిజైన్స్ కింద ఉన్నాయి, ఇటు పక్క ఉన్నాయి, ఇటు పక్క ఏది ఎన్ని రకాలు ఉన్నాయి వెరైటీస్?
ఇవన్నీ మొత్తం ఆరిఫానే. ఆరిఫ్.
దగ్గర దగ్గర ఒక 2-3 వేల రకాలు చూపించచ్చు మీరు. మళ్ళీ అటుపక్క ఏంటి?
మూడు వేల రకాలు చూపించచ్చు.
అటుపక్క ఏమున్నాయి?
దాంట్లో మొత్తం త్రీ పీస్ సెక్షన్ మొత్తం. డైలీ వేర్ కాదు ఓన్లీ, ఓన్లీ డైలీ వేర్ కాదు, ఓన్లీ ఫ్యాన్సీ.
ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ లో రకాలా? అబ్బో, ఎన్ని రకాల!
ఇన్ని రకాల, అసలు కళ్ళు తిప్పుకోవడానికి కూడా ఉండదు. ఇదిగోండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఒక ర్యాక్ ఉంటుంది.
షాప్కి వెళ్తే లెగ్గిన్స్ కావాలంటే ఒక షాప్ పరిగెత్తాలా, త్రీ పీస్ సెట్లు కావాలంటే ఒక షాప్ మీ దగ్గరకు వస్తే అన్ని నైట్ డ్రెస్ ఉన్నట్టున్నాయి.
ఒక shop వెళ్తారు.
మళ్ళీ బ్యాక్ ఐటమ్స్ లేవా మీ దగ్గర?
బ్యాక్ ఐటమ్స్ ఆరు ఏడు, ఆరు ఏడు ఎనిమిది రకాలు పైన ఉన్నాయి.
అప్పుడు ఆఫర్ అని చెప్పారు, ఇప్పుడు ఉందా లేదా?
ఏది, ఇదా? కంటిన్యూ.
Continue.
Happy days అయిపోయేదాకా కంటిన్యూగానే ఉంటుంది. GM ankle వస్తున్నాయి, అయిపోతున్నాయి.
GM length, ankle length leggings. స్పెషల్ ఆఫర్ అయితే ఉందిగా?
స్పెషల్ అయితే ఆఫర్ ఉంది ఉంది.
ఓకే, మళ్ళీ అది ఏంటి ఏంటంటే మళ్ళీ ఒక నెక్స్ట్ ఏంటి? ఆడ చాలా పార్సిల్ ఉన్నాయి. ఇది ఎంత స్టాక్ ఉంది, మళ్ళీ చాలా పార్సిల్ ఉన్నాయి.
రేపటి కోసం.
రేపటి కోసం.
రేపటి కోసం.
కొత్త parcel.
ఇది ఎక్కినాక మళ్ళీ రేపు మార్నింగ్ ఎక్కిచ్చేయాలిగా.
సో చూసారు గాయస్, చూసారా సిస్టర్స్, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ఈ రోజు స్పెషల్ వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి స్పెషల్ వెరైటీస్, స్పెషల్ ధరల కోసం ఖచ్చితంగా మా స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat and Bombay discount store అండి, గుంటూరు సిటీ మార్కెట్. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక సూపర్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాం. అందరికుంటా మరి, జై హింద్.